Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. యెషయా అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ఆ పరమ తండ్రి అయిన గొప్ప దేవుడు నీ తల్లి కన్నను, తండ్రి కన్నను, నీ సహోదరి సహోదరుల కన్నను, నీ స్నేహితుల కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు మిమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో నువ్వు ఉన్నప్పటికీ, కష్టములో నష్టంలో ఉన్నప్పటికీ మిమ్మలను ఆదరించుటకు మిమ్మలను శక్తిమంతులుగా చేయనట్లు మీ శ్రమ అంతటిలో దేవుడే మిమ్మలను ఆదరించును, మీకు సహాయము చేయును. నిశ్చయముగా దేవుడు మీ కన్నీటిని తుడిచివేయును, మీ దుఃఖమును ఆయన సంతోషముగా మార్చును. తల్లి తన గర్భమున పుట్టిన కుమారుని మర్చునేమో గాని ఆయన నిన్ను మరువను, ఎడబాయనని సెలవిస్తున్నాడు. దేవుడే మిమ్మలను ఆదరించును, మిమ్మలను బలపరచును, మిమ్మల్ని స్థిరపరిచి దృఢపరచును. ప్రార్థన. కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అరవింద్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనని సంపూర్ణ మారు మనసులోనికి, రక్షణలోనికి మీరే నడిపించండి. మీరే సహాయం దయచేయండి. ఆ బిడ్డకు ఉన్నటువంటి ప్రతి బలహీనతలన్నింటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. లోకములో పడిపోకుండా, జారిపోకుండా నీ సన్నిధిలో మీరే నిలబెట్టుకునండి. మీరే సహాయము చేయండి. గొప్ప కార్యం ఆ కుటుంబంలో మీరే జరిగించండి. కుటుంబాన్నంతటినీ దీవించి ఆశీర్వదించమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.